హాయ్ అండి, welcome to my our channel. పప్పు చారు తయారు చేసే విధానం అండి, ఎంతో రుచిగా ఉంటుందండి, చూసేద్దాం. ముందుగా మనం కడిగి పెట్టుకున్న కందిబ్యాళ్ళు, టమోటాను ఇలా తీసుకోవాలండి. మళ్ళీ మనకు కావాల్సినంత ఎండుమిరపకాయలు. పప్పుచారు ఎండుమిరపకాయలతో చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఒకసారి ట్రై చేసుకొని వాటన్నిటిని వేసుకొని సరిపడన్న నీళ్లు పోసుకొని టమోటాలను అలా కట్ చేసి పెట్టుకోవాలండి. నాలుగుగా బాగా ఉడుకుతాయి. కావలసినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. దానిలోనే కాస్త పసుపు, సాల్ట్, నూనె, ఒక హాఫ్ కట్ చేసుకున్న ఆనియన్ అన్నిటినీ వేసుకొని ఉడికించుకుంటానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. అలే ఒక కూర గిన్నెలో నీళ్ళు తీసుకొని చింతపండును నానబెట్టుకోవాలండి. చూడండి, పప్పు కుక్కర్ వేసి స్టవ్ మీద పెట్టి విజిల్స్ వచ్చేంత వరకు 4 విజిల్స్ వేసుకోవాలండి. నానిన పప్పుకైతే 3 విజిల్స్ చాలు. మనము అలాగే డైరెక్ట్ వేసుకుంటున్నాం కాబట్టి 4-5 విజిల్స్ వచ్చినా మేలే. ఇలా ఉడికిన తర్వాత చూసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో.
విజిల్స్.
చూడండి, బాగా ఉడికిపోయింది కదండి టమోటా అన్నీ. వాటిని బాగా ఇలా రుబ్బుకోవాలండి పప్పు గుత్తితో. ఇలా బాగా మెత్తగా కావాలంటే మెత్తగాను మెదుపుకోవచ్చు, లేదు కొంచెం పలుకులుగా ఉంచుకొని మెదుపుకోవాలంటే అలా పెంచుకోవచ్చండి. నేను చింతపండు నీళ్ళు కలిపి పెట్టుకొని వాటిని ఈ రుబ్బుకున్న పప్పులోకి ఈ చింతపండు నీళ్ళను కొంచెంగా సరిపడన్ని తీసుకొని వేసుకుంటున్నానండి. చూడండి, మనకు చాలా పలచగా కావాలి కాబట్టి మరికొన్ని మళ్ళీ నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. పలచగా కావాలంటే పలచగా, లేదు కొంచెం చిక్కగా ఉండాలనుకుంటే చిక్కగా. నాకు పలచగా కావాలనేసి మేము పలచగా ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఇది చాలా పలచగా ఉండదు కదండి. పోపుకు తీసుకున్నానండి. ఇలా మళ్ళీ ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి చూడండి, ముందుగా ఆవాలు, ఎండుమిరపకాయలు 2 బాగా అవి మగ్గుతూ ఉంటే స్మెల్ వస్తాయండి. అవి చిటపట్లాడిన తర్వాత వేసుకోవాలండి. ఆనియన్స్ అవి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. నేను వేయట్లేదు. ఇలా చూడండి, తిరగబోసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. మగ్గిన తర్వాత కాస్త మగ్గనిచ్చుకొని కాస్త నూనె తేరుతుందండి, అప్పుడు తీసేయచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. మరిగినాక దింపేసుకోవడమే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి.